Hi hello welcome to Priya home cooking. ఈరోజు గోధుమ పిండితో కాయిన్ బిస్కెట్స్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దామండి. దాదాపు ఈ బిస్కెట్స్ని మనం టూ మంత్స్ వరకు మనం వీటిని ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వాటి స్టోర్ చేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా ఈ గోధుమ పిండి బిస్కెట్స్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్ వరకు తురిమిన బెల్లం తీసుకుంటున్నానండి. హాఫ్ కప్ వరకు తురిమిన బెల్లం తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకొని ఈ బెల్లంని పూర్తిగా కరిగించుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకొని హై ఫ్లేమ్లో బెల్లంని మొత్తం కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగేలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్ వరకు సుజీ రవ్వ తీసుకుంటున్నాను. అంటే బొంబాయి రవ్వ అండి. ఒక హాఫ్ కప్ వరకు తీసుకుంటున్నాను. అన్నీ ఒకే కప్ మెజర్మెంట్తోనే తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒక కప్ మెజర్మెంట్తో ఒక హాఫ్ కప్ వరకు సుజీ రవ్వ తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఇందులోకి నాలుగు పిస్తా ముక్కల్ని అలాగే నాలుగు నుంచి ఐదు వరకు బాదంని వేసుకొని మనం వీటిని గ్రైండ్ చేసేసుకుంటున్నాను. మీకు కావాలంటే సుజీ రవ్వను మొత్తం గ్రైండ్ చేసేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ని కొంచెం కచ్చాపచ్చాగా అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఈ డ్రై ఫ్రూట్స్ని అలాగే ఈ రవ్వని ఇలా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ని పక్కన కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా రెండు గ్రైండ్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసేసుకుంటున్నాను. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇక్కడ నేను బిస్కెట్స్ అనేది గోధుమ పిండి ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు ఈ గోధుమ పిండి ప్లేస్లో మైదాన్ని యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా సుజీ రవ్వను అలాగే డ్రై ఫ్రూట్స్ని, వాటిని కూడా మొత్తం వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి two to three tablespoon వరకు నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి మొత్తం వేసుకున్న తర్వాత అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ స్పూన్తో ఈ వేసిన డ్రై ఫ్రూట్స్, సుజీ రవ్వ అలాగే నెయ్యి, ఈ గోధుమ పిండి మొత్తం అంతా బాగా కలిసేలా అంత బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా అంత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడంతా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇందులోకి బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ వేయకోకుండా ఈ బిస్కెట్స్ అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. చిటికెడంతా సాల్ట్ వేసుకొని మరొకసారి అంత బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా అంత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం హీట్ చేసి మెల్ట్ చేసుకున్నాం కదా బెల్లం వాటర్ని, వాటిని ఇలా ఫిల్టర్ చేసుకొని వేసుకుంటుకోవాలి. ఇలా బెల్లం వాటర్ మొత్తం వేసుకున్న తర్వాత అంత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలంటే ఒక స్పూన్తో అయినా ఒక గరిటతో అయినా ఈ బెల్లం వాటర్ అనేది కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఒక స్పూన్తో అంత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వీటిని సాఫ్ట్గా తడుపుకోవాలండి.
అలాగే ఈ బిస్కెట్స్ అనేది మరి కొంచెం టేస్టీగా ఉండడానికి ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకుంటున్నాను. తెల్ల నువ్వులు అండి. ఈ నువ్వులను కూడా వేసుకొని వీటిని సాఫ్ట్గా తడుపుకోవాలి. మనం మామూలుగా చపాతి పిండిని ఎలా అయితే తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. ఇందులోకి ఎక్స్ట్రా వాటర్ వేయలేదు, అలానే మిల్క్ కూడా వేయలేదండి. మనం మెల్ట్ చేసి పెట్టుకున్నాం కదా, బెల్లం వాటరే సరిపోతుంది. ఇలా సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత వీటిని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు వీటిని పక్కన పెట్టేసేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని మరొకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా పిండిని మొత్తం మరొకసారి అంత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని టూ ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను. రిమైనింగ్ పార్ట్ని మూత పెట్టుకొని మనం వీటిని పక్కన పెట్టేసేసుకుందామండి. తర్వాత ఒక ఫ్లాట్గా ఉండే పీటని తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఇక్కడ నేను పొడి పిండి యూజ్ చేయలేదండి. కింద అయితే ఆయిల్ అప్లై చేసుకొని మనం వీటిని చపాతీలా పెద్దగా రోల్ చేసుకోవాలి. ఈ కట్టికి కూడా మనం రోల్ చేసుకుంటున్నాం కదా, ఆ కట్టికి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా పెద్దగా మనం చపాతీకి ఎలా అయితే రోల్ చేసుకుంటామో అలా పెద్దగా రోల్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను పై పిండిగా మైదా కానీ గోధుమ పిండి కానీ యూజ్ చేయలేదు, ఎటువంటి పిండి యూజ్ చేయలేదండి. ఇలా పెద్దగా రోల్ చేసుకున్న తర్వాత ఒక రౌండ్ షేప్లో ఉన్న గ్లాస్ కానీ ఒక మూతను కానీ తీసుకొని ఇలా రౌండ్ సర్కిల్స్గా అచ్చు అనేది వేసుకోవాలండి. ఇక్కడ నేను బిస్కెట్స్ అనేది ఇలా రౌండ్ షేప్లో ప్రిపేర్ చేస్తున్నాను. మీకు కావాల్సిన సైజులో మీకు కావాల్సిన షేప్లో ఈ బిస్కెట్స్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలానే మొత్తం దాన్ని సర్కిల్స్ అనేది వేసుకున్న తర్వాత ఇలా రిమైనింగ్ పిండిని మొత్తం తీసేసుకొని మనం నెక్స్ట్ వీటితో చిన్న చిన్న బిస్కెట్స్ మళ్ళీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను రిమైనింగ్ పిండిని తీసేసుకొని వీటిని అన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇక్కడ గోధుమ పిండితో బిస్కెట్స్ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఎటువంటి మైదా కానీ బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ యూజ్ చేయకోకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా దాదాపు ఒక వన్ మంత్ టూ మంత్స్ వరకు మనం వీటిని స్టోర్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, మనకు ఈ క ఈ మందంలో ఉండాలి ఈ బిస్కెట్స్ అనేది. ఇలానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న డౌతో అన్ని బిస్కెట్స్ని ప్రిపేర్ చేసుకొని వీటిని అన్ని ఒక ప్లేట్లో తీసుకున్నాను. చూసారు కదండి, బిస్కెట్స్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇప్పుడు మనం ఈ బిస్కెట్స్ అనేది డీప్ ఫ్రై చేసేసుకుందాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసాను. ఆయిల్ ఎక్కువ హీట్లో ఉండాల్సిన అవసరం లేదండి, జస్ట్ మీడియం హీట్లో ఉన్నప్పుడే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ అన్ని వేస్తూ మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్కి సరిపడా బిస్కెట్స్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్లో ఉండాల్సిన అవసరం లేదు, జస్ట్ మీడియం హీట్లో ఉన్నప్పుడే ఈ బిస్కెట్స్ అనేది వేసుకోవాలి. వేసిన వెంటనే టర్న్ చేయకూడదండి. వేసాక ఒక వన్ మినిట్ తర్వాత ఈ బిస్కెట్స్ అనేది ఇలా పైకి ఫ్లోట్ అవుతాయండి. అప్పుడు మనం ఒక స్పూన్తో కానీ ఒక గేట్తో కానీ ఇలా టూ సైడ్స్ టర్న్ చేస్తూ కొంచెం క్రిస్పీగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలండి.
గోధుమ పిండితో ఈ బిస్కెట్సే కాకుండా మరికొన్ని డిఫరెంట్ బిస్కెట్స్ రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి, ఇలా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వస్తే చాలు. మరి ఎక్కువ గోల్డెన్ కలర్ వస్తే గిన మనకి బిస్కెట్స్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత కొంచెం మాడిపోయినట్టు ఉంటుందండి. సో అలా కాకుండా ఇలా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. మరి ఎక్కువ ఫ్రై అయిపోతే మనకి బిస్కెట్స్ టేస్ట్ అనేది పెద్దగా బాగుండదు. ఈ బిస్కెట్స్ అనేది మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ కలర్లో ఉంటే మనకు సరిపోతుంది. ఇలా ఈ కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. మరి ఎక్కువ డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం ఫ్రై అయిపోతే చాలు. ఇలానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ అన్నీ వేస్తూ మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనం వీటిని టర్న్ చేస్తూ కొంచెం క్రిస్పీగా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ అన్నీ వీటిని అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇలా బిస్కెట్స్ అన్నీ తీసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకుందామండి. ఈ బిస్కెట్స్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం వీటిని సర్వ్ చేసేసుకోవాలి. వేడిగా ఉన్నట్లయితే ఈ బిస్కెట్స్ అనేది కొంచెం మెత్తగా ఉంటాయి. అలా కాకోకుండా ఈ బిస్కెట్స్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మనం సర్వ్ చేసుకోవచ్చు. అలాగే పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లకు స్టోర్ చేసుకొని దాదాపు ఒక టూ మంత్స్ వరకు మనం వీటిని స్టోర్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, గోధుమ పిండితో బిస్కెట్స్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ టేస్టీ అండ్ ఈజీ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉంది కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరీ మీ ముందు ఉంటాను. Thank you for watching.